అంటే వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే అని కనుక
అది వివాహస్తే కావాలి, వివాదస్తే అవుతాయి.
వద్దంటే మానేస్తాం స్వామి. ఎందుకంటే మేము ఎప్పుడు తగ్గి ఉన్నవాళ్ళమే తప్ప తలెత్తుకుని ఉన్నవాళ్ళం కాదు.
తగి ఉన్నవాడు
సంతోషం స్వామి, అది గుర్తించాలనే ఈ తాపత్రయం అంట. కాస్త మించిపోవాలని ఆరాటం లేకుండా సమతుల్యత ఉంటే అంతా బాగుంటుంది. అందుకే తుల్యశీల వయోవృత్తం తుల్య అభిజన లక్షణ రాఘవోర్హతి వైదేహి ఆ ఎలనాన నీకు తగు అంగనకుంతగు దేవు. ఎక్కడ చూసినా తుల్యత, సమత్వం, సామరస్యం, సమరసత ఇవే కనిపిస్తాయి.
సంచేయం
మరి అది మీ పెద్దలలో ఉండి తెలియండి, మేమేం చేయగలం? మేము పెద్దల వారికే అలాగే అనుకున్నాం, పెద్దలు లేని వాళ్ళకి ఎందుకు కదా ఊరుకున్నాం, అంతే తప్ప మీ పెద్దలలో ఉండే లక్షణమే అది. అందుకే తలవంచక తప్పడం లేదు అని నిన్న చేస్తున్నాం కదా. తగ్గి ఉండడంలో కొండ అర్థమంటూ కొంచెమే ఉండదా? ఏం పోయింది నాకు, ఏమీ నష్టం లేదని హాయిగా అంగీకరిస్తున్నాం స్వామి. అందుకే ఒక్క మాట మాత్రం నాకు మీరు స్పష్టం చేయాలి. ఒక్కడే ఒక పిల్లవాడు మాకు, అసలు ఒక్కడే పురుషుడు, మరి అసలు మగ పిల్లలే లేరు, మిగిలిన వాళ్ళందరూ ఆడవాళ్ళే అని శాస్త్రమే చెప్తోంది. ఆ పిల్లని పెళ్లి వేడుక మాత్రం సరదాగా సంతోషంగా చేసుకోవాలని ఆశపడుతున్నాం. వియ్యాల వారిగా మీ ఆదర గౌరవాలని అందుకోవాలని సిద్ధంగానే స్వామి జగన్నాథ స్వామి అందుకుందామా? అయితే ఏం చేస్తారనే ముందు కట్నాలు కానుకలు మాకు వద్దండి, మీ అమ్మాయే మాకు వేల విలువ చేసేటటువంటి వైడూర్యాలు వజ్రాలు. కాకపోతే సరదా సంతోషం ఉంటుంది కనుక మేము వస్తాం ఊరేగింపుగా మీ దగ్గరికి, మీరు కాళ్ళు కడిగి మమ్మల్ని లోపలికి స్వాగతించాలి. పెద్ద ఎక్కువ కోరికేం కాదు కదమ్మా, కాళ్ళు కడగచ్చు కదా, తప్పలేదు. మా సందేహం ఎక్కడ అంటే ఏ నీటితో కాళ్ళు కడుగుతారు
విరజ.
అంటే మా అమ్మాయిని భారతదేశంలో కూడా, మా అబ్బాయిని భారతదేశంలో కూడా ఉంచాలన్నమాట.
అమ్మాయి కన్నా తిరగాల్సిన వాడే కదా.
స్వామివారు చూడండి, అదే పెద్దలలో ఇది గంగా కావేరీలు మనకి పుణ్య నదులు, అన్ని నదులతో వైభవాన్ని కూర్చుకొని తాత్కాలికమైనటువంటి పాదస్పర్శ గంగకి, నిత్యమైనటువంటి పాదస్పర్శ కావేరికి ఉంటే గంగా కావేరి జలాలని మించినటువంటి తీర్థం ఏది ఉంటుంది అని మా ధైర్యం. విరజ దాకా తీసుకెళ్ళిపోగలిగేటటువంటి అంతే కదా. త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి వెంట ఉండి దాకా వెళ్తున్నా అంటే అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఆ తర్వాత మనం పరమపదానికే చేరుకుంటాం. విరజానదిలో పాద ప్రక్షాళన, నదీ తీర్థంతో పాద ప్రక్షాళన. చాలా సంతోషం.
విరజానదినే తెచ్చి ఇక్కడ గోపాల సాగరంగా చేశాడు.
ఓహో సరే, కాళ్ళు కడిగిన తర్వాత హారతి ఇవ్వాలి, పరిమళ ద్రవ్యాలని చల్లాలి. మీరు ఏర్పాటు చేసినటువంటి హారతులు ఏవి అని మాకు సందేహం.
ఏ హారతలు ఇస్తారు?
నాణ్యమైనది కావాలండి.
సూర్యచంద్రులే మాకు హారతులు.
అలా మా ఆస్తిని మీరు పెళ్లి కాకపోతే సొంతం చేసుకుంటారనే మేము ఇది నిలకడగా అడుగుతున్నాం.
అలా మీరు అది
ఆ సూర్యచంద్రుడు మా స్వామి దగ్గర ఉంటే అవి నీరాజనం చేస్తుంటే చంద్ర సూర్యోచ నేత్రే అని వర్ణిస్తూ ఉంటే కళ్ళు కూడా కనపడకుండా తీసేసుకుంటారు.
కాదు, మీరు జానకమ్మ గారు చాలా తమాషాగా మాట్లాడి కాసేపు అయ్యగారి వైపు కాసేపు అమ్మవారి వైపు
అలా కాదు, కనపడకుండా తీసేసుకుంటారా కాదు, ఆయన ఆల్రెడీ ప్రేమతోటి అంధుడై
కానీ ఆయన వైభవాన్ని లోకానికి చూపించే నీరాజనాలు పడుతున్నటువంటి దివ్య ప్రభలని మా సొత్తుగా ఉంటే మీ ప్రభ ఏది అనేది మా సందేహం అంతే.
మా శ్రీరంగ హరికథల మంగళ దీపరేఖ ఆ దీపంతో చూపిస్తాం.
ఓ అది అన్నారు, బాగుంది. ఆ దీపం వస్తే మా గోదావరి కూడా అలాగే విళక్కు కావాలి అంటే అమ్మవారిని ఇస్తానని అన్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాం. ఆ అమ్మాయి వచ్చి హారతి పడితే మాకేం అభ్యంతరం లేదు. బుక్కా వల్లుండాలు చల్లుకోవాలండి, మంచి పరిమళ ద్రవ్యాలు చల్లుకోవాలండి. మరి ఆ పరిమళం ఎలా ఉండాలి అంటే మా స్వామి వాసనని ఏమాత్రం తెలియనివ్వకుండా చేయగలిగే పరిమళాలు మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి మా దగ్గర బొమ్మలు.
సర్వగంధ సర్వరస మావాడు.
మా అమ్మాయికి ఉండేటటువంటి ప్రేమ పరిమళాలు
ప్రేమను మించిన పరిమళం లేదని అంగీకరిస్తున్నాం. కనుకే తప్పకుండా మీ ఎదుర్కోలని మేము స్వీకరిస్తాం. అయితే స్వామి ఒక చిన్న సందేహం, వీటన్నిటితో పాటుగా ఏదో ప్రోటీన్గా హారతించో కాళ్ళు కడుగో మొహంలో ముడుచుకుని ఉంటే మాకు మీరు ఆనందంగా ఉన్నారో లేదా ఏదో చేయాలి కనుక చేస్తున్నారో తెలియదు కనుక కాస్త వాచోపచారాలు ఏమైనా చేయగలుగుతారా? రండి, ఏం చేయండి, ఎక్కడి నుంచి వచ్చారు, అలసిపోయి ఉన్నారు అని ఏమైనా మాటలు మాట్లాడగలుగుతారా? మాట్లాడితే ఏది ఆధారం చేసుకొని మాట్లాడతారు? మాటలన్నీ మా సొత్తు.
అంటే మీరు అటు ఇటు మాట్లాడుతున్నారు అంటే మాట్లాడండి.
నేను ఇదే మాట్లాడుతున్నాను, మీరు మీరేం లాగే ప్రయత్నం చేయకండి.
అది ఏమీ లేదు, ఎక్కడి నుంచో
వేదము మా స్వామి మాట.
మీరు ప్రశాంతంగా ఉండాలి మనసులో వాడు ఎక్కడి నుంచోను
మీరు మమ్మల్ని స్వాగతించడానికి ఏ మాటలు పలుకుతారండి అని అడుగుతున్నాం అంతే.
ప్రశాంతంగా ఎక్కడో అడవులకి పారిపోదాం, ఎక్కడో లోకంలో ఉండలేక ఎక్కడ ఉండగా అడవులో ప్రశాంతంగా ఉండేవాడికి ఎన్ని స్వాగతాలు ఎందుకు, సపర్యలు ఎందుకు, ఎక్కడో ముక్కు కూర్చున్నాము అడవుల్లో వచ్చినటువంటి వాడు.
మీరేం మానేస్తాం, మాకేం అభ్యంతరం లేదు. అదేనండి, ఆరణ్యకాలలో తిరిగే భద్రగజాన్ని అమ్మాయిల మానస రాజ వీధిలో సంచరించేటటువంటి ఒక అంబారీగా చేసి ఊరేగించింది ఎవరు? మీ అమ్మాయిలే కదండి. లేకపోతే అడవిలోనే చక్కగా ఎవరికంటా పడకుండా ఎవరిని ఇబ్బంది పడకుండా హాయిగా భద్రగజాల్లో విహరించేవాడేమో ఆయన.
విహరించి విహరించి
మానస రాజ వీధికి తీసుకొస్తారా? మాటలు మాత్రం చెప్పారా?
విహరించి విహరించి మా పద్మాన్ని అలాగే తీసుకున్నాడు. ఆయన ఎందుకంటే పరిగెత్తి పరిగెత్తి
మరి మరి అదే కదా మా బెంగంతా. ఏ మాటలు మూటలు మాకు అందిస్తారు.
ఏ మాటలు మీరు కోరుకుంటున్నారు?
నీ చెప్పేస్తే ఆనందం స్వామి. మమ్మల్ని మోహపరిచే మాటలు మాకు కావాలి.
మాకు యద్రూపంగా ప్రమాణం. మా అమ్మాయి కళ్ళతోటే ఆయన తగినటువంటి
అందుకే మా వాడు వెనకుంటాడు, మేము ముందుంటాం. మమ్మల్ని అలా కనుగొంగుతాం, చిక్కు పెట్టకండి. మా వాడు వెనక తర్వాత పాటలన్నీ పడాలి.
అంతే. చేత.
మంచి మాటలు చెప్పండి స్వామి.
మేము మంచి మాటలే చెప్తాం, మా ఆళ్వార్ల మాటలే చెప్తాం.
చాలు చాలు స్వామి. ఆళ్వార్లందరూ మీ పక్షాన ఇందాక మేము చెప్పాం కాబట్టి ఆ మాటలు మాకు వినిపిస్తే మేము ఆనందంగా మీ గడప దగ్గరికి వస్తాం. మమ్మల్ని స్వాగతించి మా స్వామిని సమ్మానించి మీ అమ్మాయిని సమర్పించి ఆ స్వామికి ఒక ఉత్తమమైనటువంటి గృహస్థాశ్రమాన్ని స్వీకరించే అవకాశాన్ని కలిగించమని మేము కూడా నిర్ణయం చేస్తున్నాం. జయతి లలితోత్తుంగా వృత్తి దశస్య విపోరితి. చాలా అద్భుతమైన మాట. ఎవరైనా ఇవాళ అసమానతలని గురించి, అది దేని గురించి కానివ్వండి, కులం కానివ్వండి, మతం కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, ప్రాంతాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, సమత్వం అనేది కొత్తగా వచ్చిన ఆలోచన కాదు. సమత్వం అనేది సమభావన. ఆ సమభావనకి నిదర్శనమే ఈ జగన్మాతాపితరులైనటువంటి ఈ లక్ష్మీనారాయణ. అందులో ఒకటి లలితం, మరొకటి ఉత్తుంగం. చూసారు, ఇవాళ రెండు వాహనాలు, ఒకటి హంస, ఒకటి గజం. రెండు గమనానికే ప్రసిద్ధాలు. హంస గమనానికే, గజం గమనానికే. కానీ గజం ఉత్తుంగంగా ఉంటుంది, హంస లలితంగా ఉంటుంది. లలితోత్తుంగా వృత్తి.
ఉత్తంగా రెండు హంసలే ఉన్నాయి.
మరి గజాన్ని మించిన ఎత్తు కాదు కదా స్వామి.
హంస
మళ్ళీ మా నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే అవకాశం ఇవ్వకండి.
మా పరమహంసలు పెంచిన అమ్మాయి మా దగ్గర మా హంస
పరమహంసలు కనుకే లలితంగా ఉన్నారు అని మేము సంభావిస్తున్నాం. అలా సమభావన స్వామికి ఎప్పుడో ఉంది అని అంటారు. అందుకే శబరి విందు ఆరగించిన, భరద్వాజ విందుని ఆరగించిన రెండూ సమంగానే భావన చేశారు. సుగ్రీవుణ్ణి అనుసరించిన వాడు విశ్వామిత్రుణ్ణి అనుసరించినంత మెలకువలతో అనుసరించాడు. ప్రభు అనుసృతో విశ్వామిత్ర ప్రబంధపతిస్తథ అంటారు. అలాగే శబరి భగవతి భరద్వాజే భుక్తి తథా శబరి గృహే. సంకల్ప సూర్యోదయంలో వేదాంత దేశికులు అన్న మాటని మన ఇవాళ మన భారతదేశంలో సమత్వాన్ని నిదర్శనంగా చూపించాలి. మన భారత జాతిలో ఎప్పుడూ సమత్వమే తప్ప అసమానత అనేది లేనే లేదు. భృగుపతి తపోలోనం దృష్టిర్ఖగస్య చ దక్షిణా. భార్గవరాముడి విష్ణుధనస్సుని విరవడంలో ఎంత పూనిక ఉందో కాకాసురుని యొక్క ఆ నేత్రాన్ని త్రెంచడంలో కూడా అంతే పూనిక ఉంది. ఇది భావనలో ఉండాలి అని అంటారు. అది లలిత ఉత్తుంగమైనటువంటి వృత్తి అంటారు. అక్కడ వృత్తి అనే పదం ప్రవృత్తి అని అర్థం. మన ప్రవృత్తిలో సమత్వం ఉండాలి కానీ మన మాటలలో కాదు. అందుకే జగన్మాతాపితరులైనటువంటి లక్ష్మీనారాయణుడు సర్వదా సములు. గుణేన రూపేణ విలాస చేష్టితైః సదా తవైవోచితయా సహస్రియా. పెద్దల మాటని అంగీకరిస్తున్నాం. తప్పకుండా మా యమునాచార్యుల వారి ఆజ్ఞని పాటించి మా స్వామిని సమ్మానించి మీ అమ్మాయిని సమర్పించవలసిందిగా భావిస్తున్నాం.
ఈ రకంగా స్వామి యొక్క యోగ్యతలు, స్వామి యొక్క సౌహార్దము, దానిని ప్రోత్సహించి అందరికీ ఉపయోగపడేటట్టుగా తీర్చిదిద్దగలిగేటటువంటి అమ్మ యొక్క సౌజన్యము, అమ్మకు ఉండేటటువంటి సౌశీల్యము, ఇవి ఇరువురిని కూడా ఒక చోటకి చేర్చడానికి ఉపయోగపడేటటువంటి ఉత్తమ గుణాలు అవి ఉన్నాయి కనుక ఇరువురికి కూడా చక్కగా కళ్యాణ మహోత్సవాన్ని జగత్ కళ్యాణకారకంగా జరపటానికి మన పెద్దలు అంగీకరిస్తున్నారన్నమాట.
సాయేవాన్ కథా సదా.
పంపిస్తాం మా అమ్మాయి.
మన
మా ఇంటికి పంపిస్తారా, మీ ఇంటికి రమ్మంటారా?
ఏమో మీ ఇంటికి పంపిస్తే మళ్ళీ అడిగి పంపిస్తాడని తీసుకుంటాడేమో అంతే ఇక్కడే ఆయన ఇక్కడికి వస్తాడు. వచ్చాడు కదా, కొండల్లో వెతుక్కోవడానికి వచ్చాడు, మా కొండల్లో ఇక్కడే ఉంటాడు ఆయన.
వాసుదేవ, ఒక అర్థమైన కృష్ణమయ్య పదం ఉంది స్వామి. వాసుదేవ, నీవు సకలాంతర్యామివట, సర్వజ్ఞమూర్తివట, నన్ను నీవెరుంగుదువట, నిన్ను నేనెరుంగకుండుటకు కారణం ఏది తెలియదు దేవా అంటారు. ఆ స్వామి మనందరికీ తెలుసు, కానీ వాసుదేవుడు కనుక అంతటా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, మనందరి గురించి తెలుసుకున్నవాడు. కానీ ఆయన గురించి మనకి తెలియదని మనకి తెలియజేయడానికి కోసమే మందసాలో పరవాసుదేవునిగా వేంచేసి ఈనాడు ఈ కళ్యాణ మహోత్సవానికి సంసిద్ధంగా ఉండేటటువంటి స్వామి మ్రోల ఉత్సవ వేళ పెద్దల సమక్షంలో అవాకులు చవాకులు అని అనిపించినట్లుగా మాట్లాడించినందుకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ దోషాలను క్షమించమని స్వామివారిని ప్రార్థిస్తున్నారు.
స్వామి ఎటు వెళితే అమ్మవారు అటు ఉంటారు, అమ్మవారు ఎటు ఉంటే అటు స్వామివారు పెడతారు. ఇరువురు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండని లక్షణం కలిగిన వారు. ప్రభావతుల్లాగా ఇద్దరు కూడా కలిసే ఎప్పుడు ఉంటారు. అలా ఉండాలి అని మనం ఆశిద్దాం. అలా ఉంటేనే మనకందరికీ అది క్షేమంకరం కూడా. కనుక ఆయన రాఘవత్వే అభవత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్నట్టుగా ఆయన ఎక్కడెక్కడికి వెళితే అక్కడెక్కడికల్లా అమ్మ వెంట అనుసరించి వెళుతూ ఉంటేనే ఆయన చేసుకోగలిగిన కార్యాన్ని ఆయన చేస్తూ ఉంటాడు. ఆయన యొక్క అవతారానికి తగినట్టుగా అమ్మ కూడా అవతరించి ఆయనని ఏమయ్యా ఎందుకు ఇట్లా వచ్చావు, ఇక్కడికి వచ్చావు, ఎందుకు ఇలా కష్టపెడుతున్నావు అనేటటువంటి లక్షణం కాదు అమ్మకి ఎప్పుడు కూడా. ఆయన వనానికి వెళితే ఆవిడ వనవాసిని అవుతుంది, ఆయన జలంలోకి వెళితే ఆవిడ జలవాసిని అవుతుంది, ఆయన స్థల సంచారి వెళితే స్థలవాసిని అవుతుంది ఆవిడ.
నిత్య హృదయ నివాసిని కూడా అవుతుంది స్వామి.
అలా ఎప్పుడు ఆనపాయినిగా ఉంటుంది ఎప్పుడు.
నిత్యాన.
అలా ఇరువురు ఉండాలి అని మనం అందరం కోరుకుని వారిరువురు అలా కలిసి ఉంటేనే కదా మనందరికీ ఆనందము, మనం కోరుకున్నవన్నీ నెరవేరేది, మన పంట పండేది. అందుచేత ఎందుకైనా అబ్బాయి తరఫున వచ్చినటువంటి వారు సమర్థులు,
సంతోషం.
అమ్మాయి తరఫున ఉన్నటువంటి వారంతా సాత్వికులు.
అంటే మరొక అర్థం కూడా ఉంటుంది అనకూడదు.
అంటే ఏదైనా
సమర్థత అంటే అహంకారం కాదు, సాత్వికత అంటే చేతకానితనము కాదు.
అవి రెండు లోకానికి ఉపయోగపడేటట్టు ఉండేటటువంటి యోగ్యత కలవే కావాలి. పెద్దలందరూ ఉండాలి కనుక వాటిని స్వామి మన కోసం తప్పకుండా మీరు అన్నట్టుగా అవి వాటి హద్దు దాటకుండా ఉండేట్టుగా ఆయన చేస్తాడు, ఆవిడ చేసుకుంటారు. ఈ ఆనందమయ సందర్భంలో మనకు ఒక అందమైనటువంటి చక్కటి ఇరువురి మనస్సుని రంజింపజేసేటట్టుగా వారికి ఆ వైభవాన్ని అందించినటువంటి పెద్దల మనస్సుని రంజింపజేసేటట్టుగా ఒక అందమైనటువంటి పాట పాడి మనకి వినిపిస్తారు మన రామాచారి గారు, రామారావు గారు ఇద్దరు కూడా.